హాయ్ అండి, ఇవాళ అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇది క్లీన్ చేసుకునే ముందు మనకి చేతులకంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేకపోతే చెయ్యి అంతా నల్లగా అయిపోతుంది. ఫస్ట్ అరటి పువ్వుని తీసుకుని పైన తొక్కున్నది తీసుకుని లోపల అరటి పువ్వు ఉంటుంది, అది క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా ప్రాసెస్ ఎక్కువ, కానీ కర్రీ వండడం చాలా సులువు అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి చివరి వరకుని. ఈ అరటి పువ్వు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అండ్ డైజెషన్ బాగా అవుతుంది, వెయిట్ లాస్ అవ్వచ్చు, అలాగే పీరియడ్స్లో ఏదైనా సమస్యలు ఉంటే తగ్గుతాయి, ఇంకా శక్తి వస్తుంది, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయండి. వీక్లీ ట్వైస్ అన్నా తినొచ్చు, చాలా మంచిది హెల్త్ హెల్త్కి. ముందుగా మనం అరటి పువ్వును తీసుకుని అక్కడ రేకలా ఉంటుంది అన్నమాట, అది తీసుకుని మనం ఇలా చేత్తో రఫ్ చేస్తే వస్తుంది అనమాట. అప్పుడు లోపల ఎయిర్ బడ్లా ఉంటుంది అనమాట, అది రెండు క్లీన్ చేసుకోవాలన్నమాట. అవి తీస్తేనే వగరు అనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అది తీయకపోతే మాత్రం కర్రీ అంతా వగరు వగరుగా ఉంటుంది. అలా అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకోవాలి చేతి. అలా అన్నీ శుభ్రం చేసుకోవాలి. దీనికి చాలా ఎక్కువ టైం పడుతుంది. మీకు యూజ్ అయినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.